Hi, hello, నమస్తే, welcome to Manam T V. Bail మీద బయటకు వచ్చిన borugadda anil kumar అయితే పరారీలో ఉన్నారు. అసలు ఆయన్ని తప్పించింది ఎవరు, ఇదంతా ప్లాన్ ప్రకారమే చేశారా అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు. నమస్తే కార్తిక్ గారు.
నమస్తే రమ్య.
బెయిల్ మీద బయటకు వచ్చిన borugadda anil kumar అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ లో పెట్టారు. అసలు ఆయన ఎక్కడ ఉన్నట్టు ఇప్పుడు?
Borugadda Anil Kumar Y C P social media కార్యకర్త, పేరు మోసిన రౌడీ షీటర్. ఇతన్ని గత సంవత్సరం అక్టోబర్లో పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఒక భూమి కబ్జా చేశాడు, బెదిరించాడు అనేటువంటి కేసులో గుంటూరు పోలీసులు ఆయన అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత అప్పటికి అతని మీద పద్నాలుగు కేసులు నమోదై ఉన్నాయి. ఆ కేసుల విచారణలో కూడా borugadda anil kumar విచారణ కొనసాగుతూ పోతా ఉంది. ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో borugadda anil kumar ఉండాలి. అది గత కొన్ని నెలలు కొన్ని నెలలుగా రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉన్నాడు. అయితే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఉన్న పలానా అతను ఒక లంచ్ మోషన్ పిటిషన్ వేశాడు. మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, గుండె సమస్య ఉంది, ఊపిరితిత్తుల సమస్య ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది, ఈ టైంలో ఆమెకి కొడుకు అవసరం, నేను మా అమ్మకి హెల్త్ చెకప్లు చేపించాలి, దయచేసి నాకు మధ్యంతర బెయిల్ ఇవ్వగలరని కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. సరే, అమ్మ అంటే కనికరం కదా, ఫస్ట్ మధ్యంతర బెయిల్ ఇచ్చారు. కొన్ని నెలలుగా జైల్లోనే ఉంటున్నాడు కదా అని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మధ్యంతర బెయిల్ మీద అతను అంటే ఎప్పటి వరకు ఇచ్చారు మధ్యంతర బెయిల్? ఫిబ్రవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు. పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు అతను పిటిషన్ వేసుకున్నాడు. పదిహేనో తారీఖు మధ్యంతర బెయిల్ వచ్చింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలలోపు మళ్ళీ తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళాలి.
ఓకే, ఇప్పుడు కొన్ని నెలలుగా ఉంటున్నాడు అంటే కేసు రుజువైందా లేకపోతే రిమాండ్ లో ఉంటున్నాడు?
రిమాండ్ ఖైదీ. రిమాండ్ ఖైదీగా కొన్ని నెలలుగా ఉంటున్నప్పుడు విచారణకు సహకరిస్తున్నాడు అనుకున్నప్పుడు కోర్టు ఏం చేసిందంటే ఏదైనా కనికరమైనటువంటి కారణాలు, ఇట్లా ఆరోగ్యం బాగాలేని సమస్యలు, ఇంట్లో వాళ్ళకి ఇబ్బందులు ఉంటే మధ్యంతర బెయిల్ ఇస్తుంది. ఆ మధ్యంతర బెయిల్ అనేటువంటి అవకాశాన్ని అమ్మ పేరు వాడుకొని అమ్మకి ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి ఇతను లంచ్ మోషన్ వేసుకోవడం ఫలితంగా అతనికి మధ్యంతర బెయిల్ వచ్చింది ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఎనిమిది వరకు. ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు పోయి మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో సరెండర్ కావాలి. సరెండర్ అయ్యాడు. అయిన తర్వాత మళ్ళా నెక్స్ట్ డే మార్చి ఒకటో తారీఖు మరో పిటిషన్ వేసుకున్నాడు, హౌస్ మోషన్ వేసుకున్నాడు. ఈసారి ఏమని వేసుకున్నాడు? మా అమ్మకి ఆరోగ్యం ఇంకా క్షీణించింది, నేను గుంటూరు జిల్లా లలిత హాస్పిటల్లో జాయిన్ చేయించాను, అడ్మిట్ అయింది అక్కడ. అక్కడ డాక్టర్ చెప్పింది ఏంటంటే ఇక్కడ మీ అమ్మకి సరైన వైద్యం అందదు, అవకాశం లేదు, చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంది, చెన్నై అపోలోకి వెళ్దామని రిఫర్ చేశారు అని ఆ డాక్టర్ సర్టిఫికేట్తో కలిపి కోర్టుకు సబ్మిట్ చేశారు.
ఇందులో నిజముందంటారా?
అయితే అదే మాట కోర్టు అడిగింది, దీంట్లో నిజం ఉందా అని పీపీని అడిగింది, పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అడిగింది. పబ్లిక్ ప్రాసిక్యూటర్కి అప్పటికే ఆ విషయం మీద అవగాహన లేదు. నాకు తెలియదండి కనుక్కుంటాను అని చెప్పాడు, నాకు సమాచారం లేదని చెప్పాడు. సరే కనుక్కోమని చెప్పింది. మరి ఇతను కనుక్కున్న దాకా బెయిల్ ఆపలేరు కదా, వాళ్ళ అమ్మకి అర్జెంట్ అంటున్నాడు కదా, చెన్నై అపోలో తీసుకెళ్లాలంటున్నాడు కదా, తప్పనిసరి పరిస్థితులు అతనికి మధ్యంతర బెయిల్ కంటిన్యూ చేపించింది. ఎప్పటి వరకు? మార్చి పదకొండో తారీఖు వరకు. మార్చి పదకొండో తారీఖు వరకు మరోసారి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అదే టైంలో సబ్మిట్ చేసినటువంటి సర్టిఫికేట్స్ చెప్పిన మాటలు నిజమా కాదా చెక్ చేసుకోమని పీపీకి చెప్పింది. పీపీ ఏం చేశాడు? ఇతను ఏ కేసులో అయితే ప్రజెంట్ ఉన్నాడో ఆ కేసు పెట్టినటువంటి పోలీస్ స్టేషన్ సమాచారం ఇచ్చాడు. ఆ స్టేషన్ అనంతపురం జిల్లా నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్. అనంతపురం జిల్లాలో నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఈ పీపీ కోర్టు ఆర్డర్ని ఇచ్చాడు.
అయితే బిఫోర్ వెరిఫికేషనే
ఎస్, వెరిఫికేషన్ లేకుండానే అతని మాటను నమ్మి అతను బెయిల్ ఇచ్చింది. ఎందుకంటే ఒకసారి బాగానే పోయాడు, బాగానే వచ్చాడు కదా, అతను చెప్పిందంటే నిజం ఉండొచ్చేమో అనుకుంది. మరి నిజాన్ని చెక్ చేసుకునేంత వరకు టైం కూడా లేదు కదా, వాళ్ళ అమ్మకి అర్జెంట్ అని చెప్తున్నాడు కదా, కోర్టు దాన్ని ఆలోచించి ఇచ్చి ఉండొచ్చు. అయితే దీన్ని చెక్ చేసుకోవడం కోసం అనంతపురం జిల్లా పోలీసులు గుంటూరు జిల్లా పోలీసుని అప్రోచ్ అయ్యారు. ఎందుకంటే ఇతను గుంటూరు చూపించింది కూడా గుంటూరు లలిత హాస్పిటల్ అని చెప్తున్నాడు కదా, గుంటూరు జిల్లా పోలీసుని అప్రోచ్ అయ్యారు. గుంటూరు జిల్లా పోలీసులు లలిత హాస్పిటల్ యాజమాన్యాన్ని అప్రోచ్ అయ్యారు. ఏంటండి మీ ఇక్కడ ఒక పేషెంట్ అడ్మిట్ అయ్యారట, ఇలా పలానా పేషెంట్ బోరుగడ్డ అనిల్ కుమార్ అమ్మ, ఇక్కడ వైద్యం లేదు, చెన్నై అపోలో తీసుకెళ్ళా ఉన్నారట, నిజమేనా అని అడిగారు. అసలు ఏం అడ్మిట్ అయింది లేదు, మా డాక్టర్ ఆమెను అక్కడ రిఫర్ చేసింది లేదు, ఇదంతా అబద్ధం అండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. పోలీసులు షాక్ అయ్యారు. ఇంతకీ బోరుగడ్డ అనిల్ కుమార్ బయటకు వచ్చి ఏం చేస్తున్నాడని చెక్ చేసే ప్రయత్నం కోసం అతన్ని అప్రోచ్ చేయడానికి ప్రయత్నం చేస్తే అతను ఎక్కడా లేడు. ఫోన్ స్విచ్ ఆఫ్, వాళ్ళ అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్. మరి బోరుగడ్డ అనిల్ కుమార్ ఎక్కడున్నాడు, ఇప్పుడు ఎక్కడున్నాడు అనే వెతికే పనిలో పోలీసులు ఉన్నారు.
అసలు ఆయన్ని ఎవరైనా తప్పించారంటారా?
అంటే బోరుగడ్డ అనిల్ కుమార్ తప్పించే అవసరం ఎవరికి ఉంటుంది? వైసీపీ నాయకులకు ఉంటుంది. ప్రధానంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి బంధువు అని చెప్పుకొని చంద్రబాబు నాయుడిని అరగంటలో లేపేస్తా అన్నాడు, పవన్ కళ్యాణ్ చిట్కేస్తే లేపేస్తా అన్నాడు. పార్టీ మారిన వైసీపీ నుంచి టీడీపీలోకి పార్టీని మారినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యేనైతే నెల్లూరు నుంచి నా బండి కట్టుకుని ఈడ్చుకొస్తా అన్నాడు. పవన్ కళ్యాణ్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని తిట్టాడు, ఇటు అందరినీ బండబూజు తిట్టాడు.
అయితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంచనున్నట్ట బోరుగడ్డ అనిల్ కుమార్?
ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారికి బెంగళూరులో పెద్ద ప్యాలెస్ ఉంది, ఆ ప్యాలెస్లో ఉన్నాడు అన్నటువంటి సమాచారం బయట మీడియాలో లీకులుగా వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది? సహజంగా కరుడుగట్టిన నేరగాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి అక్కడే దాస్తూ ఉంటాడంట. ఏదైనా సెటిల్మెంట్ ఏదైనా ఉన్నా అక్కడే చేస్తూ ఉంటాడంట. ఇప్పుడు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళకి కొంత బెంగళూరు ప్యాలెస్ ఐడియా ఉంది, ఎవరికి పడితే వాళ్ళకి దాంట్లో ఎలా ఉండదు, అవకాశం లేదు. వైసీపీలో ఒక స్థాయి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే బెంగళూరు ప్యాలెస్ లోపలికి వెళ్ళగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు. కాబట్టి ఆ విజయసాయిరెడ్డిని లోపల పడేసి కొట్టిన స్వరంగం ఏదైతే ఉందో, లోపల ఏదో స్వరంగం ఉంటుందంట. ఇవన్నీ కూడా ఈ షర్మిలానో లేకపోతే విజయసాయిరెడ్డి జగన్తో విభేదించి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇస్తున్న లీక్ ఆధారంగా తెలుసు. ఆ ప్యాలెస్లోకి నువ్వు నేను మీడియా పోగలే పరిస్థితిలో ఉండదు, మీడియా పోలేని పరిస్థితి.
ఓకే,
ఆ ప్యాలెస్లో ఏదో సొరంగం ఉండదట, అక్కడ అన్ని సెటిల్మెంట్ నడుస్తూ ఉంటాయట, ఎవరైనా దాయాలన్నా అక్కడ దాస్తా ఉంటారట, అక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా పోవంట. ఆ పరిస్థితిలో ఉన్న సొరంగంలో బోరుగడ్డ అనిల్ కుమార్ని ఉంచారా అనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఉంటే గుంటూరులో ఉండాలి, లలిత హాస్పిటల్లో ఉండాలి, చెన్నై అపోలోలో ఉండాలి, ఫోన్ స్విచ్ ఆన్లో ఉండాలి. రెండోది, బయటకు వచ్చిన తర్వాత మధ్యంతర బెయిల్లో ఉన్న వ్యక్తి పోలీసులకి సరెండర్గా ఉంటూ ఉండాలి, విచారణకు సహకరిస్తూ ఉండాలి, విచారణకు దొరకకుండా ఉండకూడదు.
ఎస్.
మరి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు తెలవాలి. ఎందుకంటే బయటకు వచ్చిన అతను అతను మామూలుడు కాదు. చాలా భూ బదలాయింపులు, బెదిరింపులు, కబ్జాలు, తర్వాత ఇలాంటి వ్యక్తిగత అననాలకి పాల్పట్టాలు, ఈ పెద్ద పెద్ద లీడర్లను కూడా తిట్టడాలు, ఇవన్నీ చాలా చేశాడు ఇతను. ఇతని మీద చాలా పద్నాలుగు కేసులు ఉన్నాయి, మొత్తం పద్నాలుగు క్రిమినల్ కేసులు.
ఇప్పుడు దేశం దాటే అవకాశం ఏమైనా ఉందంటారా?
అంటే మధ్యంతర బెయిల్ ఇచ్చేటప్పుడు ఏంటంటే సహజంగా పాస్పోర్ట్ కోర్టుకి సరెండర్ చేయాలి. బయట దేశాలకి పారిపోవడానికి అంత అవకాశం ఉండదు. కాకపోతే దొంగ పాస్పోర్ట్ పెట్టుకొని కూడా పారిపోగల సమర్థుడు ఇతను. మరి ఎందుకంటే ఇతనుకున్న నేర చరిత్ర అలాంటిది, ఇతనుకున్నటువంటి బెదిరింపుల చరిత్ర అలాంటిది. కాబట్టి ఏదైనా చేయగల సిద్ధాస్తుడు. కాబట్టి దొంగ పాస్పోర్ట్ పెట్టుకొని విదేశాలకు పారిపోయాడా, లేదు విదేశాలకు పారిపోలేనటువంటి సమయంలో బెంగళూరు ప్యాలెస్లో దాక్కున్నాడు. మామూలుగా ఏంది, ఎయిర్పోర్ట్ ద్వారా అయితే పోవడానికి అవకాశం లేదు. కా ఎయిర్పోర్ట్ ద్వారా కాకుండా ఏదన్నా ఇతర మార్గాల్లో విదేశాలు దాటే పని చేశాడా అనేటువంటిది కూడా చెక్ చేసుకునే పని పోలీసులు చేస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే అతనికి మార్చి పదకొండు వరకు అవకాశం ఉంది. మార్చి పదకొండు లోపు రాజమండ్రి సెంట్రల్ జైల్లో లొంగిపోవాలి. ఇప్పుడు లొంగిపోవాల్సిందే. ఇప్పుడు ఒకటి లొంగిపోయినప్పటికీ కూడా ఒకవేళ ఇతను బయటకు వచ్చి ఏం చేస్తున్నాడు, వాళ్ళ అమ్మ అనారోగ్యం పేరు చెప్పి బయటకు వస్తున్నాడు, టయానికే పోయి లొంగిపోతున్నాడు. ఈ మిన్యువల్ టైం ఏం చేస్తున్నాడు, ఏదైనా సెటిల్మెంట్ చేసుకుంటున్నాడా, జైలుకి పోయి కూడా నేను బయటికి రాగలుగుతున్నా, చూసావా నా నా స్టామినా అని చెప్పేసి, కూటమి ప్రభుత్వం ఉన్నా నేను బయట తిరుగుతున్నా, చూసావా నా దమ్ము అని చెప్పేసి ఏదైనా మాటలు చెప్పి ఇలా ఇలా మాటలు చెప్పగలిగిన కెపాసిటీ ఉన్నోడే ఇలా మాటలు చెప్పి ఏమైనా సెటిల్మెంట్ చేస్తున్నాడా అనేది మాత్రం చెక్ చేసుకుంటున్నారు పోలీసులు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ ఇంకొకసారి బెయిల్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే అడ్డంగా దొరికిపోయాడు. అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలే అనుకుంటుందట. ఇతను కూడా మా అమ్మకి అనారోగ్యం అంటే నమ్మేస్తారులే, ఎవరు చెక్ చేసుకోలే, అంతగానో పోలీసులు పని లేదా లలిత హాస్పిటల్ కోర్టు చెక్ చేసుకోవడానికి అని చెప్పి అనుకున్నాడు. కోర్టు చెప్తే నమ్మిద్ది అనుకున్నాడు. ఒకసారి బెయిల్ ఇచ్చింది కదా, రెండోసారి కూడా బెయిల్ ఇస్తుంది అనుకున్నాడు. కానీ బెయిల్ ఇచ్చే క్రమంలో వాస్తవాన్ని చెక్ చేసుకోమని కోర్టు చెప్పడం ఇతనికి మైనస్ అయింది. ఆ మాట చెప్పకపోయి ఉంటే మళ్ళా మార్చి పదకొండో తారీఖు కామవచ్చి లొంగిపోయాడు. కావాలంటే మళ్ళా బెయిల్ అడిగేవాడు, బెయిల్ పొడిగించమని అడిగేవాడు, ఇలా రకరకాలుగా అడిగేవాడు, ఆ పని చేసేవాడు. కానీ ఈయన బయటకు వచ్చి వెలగబడుతున్న రాచకార్యాలు ఏంటి, ఇది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. గతంలో కూడా విచారణకు హాజరై పోలీస్ రిమాండ్లో ఉన్నప్పుడు కూడా ఇంటికి పోయి వచ్చేవాడంట, ఇంటికాడ భోజనం చేసి వచ్చేవాడంట. సహజంగా పోలీసు కస్టడీకి ఇచ్చినప్పుడు పోలీసుల దగ్గరే ఉండాలి, పోలీసులు ఎక్కడ స్టే చేయమంటే అక్కడ స్టే చేయాలి, ఇంటికి పోవడానికి అవకాశం లేదు. కానీ బోరుగడ్డ అనిల్ కుమార్ అంటే ఇంటికి పోయి స్టే చేసి వచ్చేవాడంట. మరి ఈ అవకాశం బోరుగడ్డ అనిల్ కుమార్కి ఎలా దక్కింది, పోలీసులు ఎలా సేకరించారు అనేది చూడాలి. కానీ అప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఎంక్వైరీ చేసుకుంటుంది. కానీ ఏది ఏమైనా బోరుగడ్డ, ఇంకో విషయం చెప్పిన, బోరుగడ్డ అనిల్ కుమార్ బయటకు వచ్చి గుంటూరు తిరుగుతాడంటే గుంటూరు పోలీసులు తెలియదు. ఫస్ట్ అరెస్ట్ చేసింది గుంటూరు పోలీసులు. ఇప్పుడు కేసు అనంతపురం తిరిగి కానీ ఫస్ట్ అరెస్ట్ చేసింది గుంటూరు పోలీసులు. మరి గుంటూరులో కైట్ తిరుగుతున్నప్పుడు గుంటూరు పోలీస్ స్టేషన్లో సమాచారం ఉండాలి కదా, ఆ సమాచారం గుంటూరు పోలీసు లేదు. ఇదంతా పెద్ద విచిత్రం, ప్రభుత్వానికి సమాచారం లేదు బోరుగడ్డ అనిల్ కుమార్ బయటకు వచ్చి తిరుగుతున్నాడని. ఎంత ఏ రకంగా ఉందో చూడు వ్యవస్థ. సో ఏదేమైనా ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ ఎక్కడున్నాడు అనేది మాత్రం ఒక మిస్టరీ, ఆయన ఎవరు దాశారు అనేటువంటిది. ప్రధానంగా అందరూ అనుకుంటుంది ఏంటంటే ఆ, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో ఉండి ఉంటాడు, బెంగళూరు ప్యాలెస్లో. లేదు అంటే దేశాలు దాటి దేశాలు దాటితే మాత్రం ఇక బోరుగడ్డ బోరుగడ్డ అనిల్ కుమార్ తిరిగి ఇండియాకి రాడు. ఆయనకు ఒక కుటుంబం ఉంది కాబట్టి దేశాలు దాటి పోతాడా? ఎందుకంటే ఇవాళ కాకపోయినా రేపైనా రావాల్సిందే, వచ్చినప్పుడు మళ్ళీ అరెస్ట్ కావాల్సిందే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి అధికారంలోకి వస్తే వద్దాం అనుకుంటే అది అయ్యే పని కాదు. చూద్దాం.
Thank you Karthik గారు.